ఏం మాట్లాడతానవురా? ఆనాడు వాళ్ళ ఊర్లో పెద్ద మనుషుల ముందట, మనూరు పెద్ద మనుషుల ముందట మీ అయ్యా దానికి భూమి ఇస్తా అని ఒప్పుకున్నాడు. ఇప్పుడు మీ అయ్య మాట తీసేస్తావారా నువ్వు? ఎందుకు గిట్ల మాట్లాడతాను?
గా దిక్కుమాల భూమి కోసం నాకు కావాలంటున్నావా?
అరే, దాని భూమి దానికి ఇచ్చడానికి దాంతోనేంద్రా మాటలు?
అమ్మ, నాకు ఆకలి అవుతుంది.
అమ్మా, మా చిన్నల్లుని పెద్దల్లుని రమ్మంటి, మరి అత్తారా?
అరే, అత్తమ్మ ఎందుకో సైగ చేసింది మరి పక్కకు రమ్మని.
ఏమో అన్న, నాకు కూడా తెలియదు.
ఎందుకు
ఫోన్ అయితే పోదాంపా.
రాండి అల్లుడు.
అత్తమ్మ, ఎందుకు పిలిచినావు?
ఎందుకో పిలిచినావంటే ఏంది అల్లుడు, నా బిడ్డ బతుకు నాశనం అవుతుందిరా.
ఏమైంది అత్తమ్మ?
ఏమైందంటే ఏంది, మీ చెల్లె పెంది గంత ఘనంగా చేసిర్రు, గంత బంగారం పెట్టిర్రు, గంత అరకట్నం పోసిర్రు, మళ్ళీ గీ భూమి రాసిస్తానని మీ అవ్వ మాటిస్తుంది. అది ఎట్లా ఓ అర్థమైతుంది అల్లుడు? నా అల్లుని కంటే నానా బన్నీ, నా అల్లుని కంటే అక్కడ భూమి ఉన్న జాగున్నది, ఆయన ఎట్లయినా బతికి బయట పడచ్చు. కానీ నిన్ను చూస్తే నాకు బాధ అనిపిస్తుంది. నా బిడ్డ అయినా ఈ బిడ్డ అయినా నా బిడ్డే, నాకు ఒక్క బిడ్డ కాదు, నాకు ఇద్దరు బిడ్డలు అనుకుంటా. మీరిద్దరు మంచిగుంటేనే కదా నాకు మంచిగా. ఈ ఉన్న భూమి మీ చెల్లె పేరున రాస్తే మీ బతుకులు ఏమైతే నాకు అది తలుచుకుంటే భయం అవుతుంది. ఇంకా పుట్టబోయి ఉన్నారు, పెరగబోయి ఉన్నారు, ఇది ఏంది ఇది? మీ అవి ఎట్లా ఒప్పుకుంటారు ఈ భూమి రాసిస్తాను మీ చెల్లెకు? ఇది పద్ధతేనా? ఇక్కడ ఆడబిడ్డలకు భూమి జాగాలు ఇస్తారా? ఇద్దరు కొడుకులు ఉండగా చెట్లకు చెట్లు, ఇది ఏం పద్ధతి మీ అవ్వది? నాకైతే మనసున పడతలేదు ఈ భూమి నా బిడ్డ పేరున రాసి ఇయ్యాలన్న కానించి మనసున పడతలేదు. నాకైతే మిమ్మల్ని ఇద్దరు చూస్తే బాధ అనిపిస్తుంది. నాకు కొడుకులు అయితేంది, అల్లుండ్రు అయితేంది, ఏం చేసుడో ఏమో. కంత మంచిగా ఘనంగా పెళ్లి చేసింది మీ చెల్లెకు, ఇంకా భూమి కావాలా మీ చెల్లెకు?
అత్తమ్మ, ముచ్చట మా అమ్మతో ఏమి అనరాదు, నువ్వే కొంచెం ముందరపడి చేయరాదు.
గదే అల్లుడు, మీ అవ్వన్నాక నాకు వెంటనే అనబుద్ధి అయింది, కానీ నేనెట్లా అనాలే, మీ మనసులో ఏముందో నేను తెలుసుకోలే కదా, అందుకని అనాలే. ఇప్పుడు ఈ ముచ్చట నాకు చెప్పిరు కదా, ఇక నేను చూసుకుంటా. ఇన్ని లక్షల భూమి ఎట్లా పోతది, నేను ఎట్లా ఊకుంటా? అస్సలే ఊకోను, మీ ఇద్దరికి దగ్గర చేస్తా దాన్ని.
నాకు ఈ మాత్రం బలం ఇచ్చిరుగా బిడ్డ, నాకు చాలు, ఇక నేను చూసుకుంటా, మీరేం బాధపడకూడదు. ఈ భూమి మాత్రం మీ ఇద్దరు పేరు వినేటట్టు చెప్తా. అమ్మా, ఇంత భూమి బిడ్డకు కట్టబెడదామని చూస్తున్నావా అమ్మా? అబ్బో, నేనెట్లా పోనిత్తా, అస్సలు పోని ఈ భూమిని, నా అల్లుండకే దక్కాలి ఈ భూమి. అమ్మా ఎంత హుషారున్నది, అమాయకురాలు మాట్లాడుతుంది కొడుకుల ముందు, కానీ బాగా హుషారున్నది అమ్మ. అస్సలు పోని ఈ భూమిని.
బుజ్జి, ఇంకో ముద్దంత బువ్వేసుకో బిడ్డ, ఇంకా కొంచెం కూర వేసుకో బిడ్డ.
అమ్మా.
అమ్మా.
ఆ ఏంద్రా?
మా అత్తమ్మ మాట్లాడుతుంది.
మీ అత్తమ్మేంద్రా మాట్లాడేది? నువ్వు మాట్లాడు.
నేనే అంటన్నా, నీ బిడ్డకు మంచిగా బంగారం పెట్టినావు, అరకట్నం పోసినావు, అయిపోవంగా పెళ్లి చేసినావు కదా, ఆ భూమి ఇచ్చుడు ఎందుకని అన్నా.
అగో అద్దనకి నువ్వెవరు, నీకేం అవసరం?
వాళ్ళు ఎవరు అంటే పిల్లల నుంచి అత్త కదా.
అగో అత్త అయితే ఏంద్రా, నీ అత్త సంపాదించిన భూమా లేకపోతే నువ్వు కట్టని సంపాదించేసిన భూమా? నా మొగడు సంపాదించిన భూమిరా. మీ ముగ్గురికి 3 వాళ్ళు పెట్టమన్నాడు, దానికి ఇచ్చే భూమి దానికి ఇచ్చుడే.
ఎట్లిస్తే అప్పుడు అంటే 30,000 40,000 ఉన్నది, ఇప్పుడు 40 లక్షలు ఉన్నది. ఇప్పుడు 40 లక్షలు ఇవ్వమంటా ఇక దానికి?
అరే నీకు తలకాయ పని చేస్తాను అదే సీనా, పైస కోసం పీ తింటావురా మంది మాటలు పట్టుకొని పొల్లొక్క నాగం చేస్తావా పొలను?
అదంతా కాదవ్వా, అప్పటి ధర 30,000 40,000 ఉండే గదే కట్టి అంటే కట్టిస్తా, అంత తప్పించి ఇప్పుడు భూమి ఇవ్వడం అయితే నేను ఇయ్య.
ఏందమ్మా అన్నను గంత కోపంగా చూస్తున్నావు? అన్న చెప్పిన దాంట్లో తప్పే ఉన్నది. ఆ అక్కకు పెళ్లి చేసినప్పుడు పైసలు పోలేదా? ఇప్పుడు భూమి కూడా ఇస్తానంటున్నావు. ఇక నువ్వు సంపాదించింది ఏముందే, ఇప్పుడు మాకే ఉన్నది.
ఏందిరన్న ఇప్పుడు గిట్లా మాట్లాడతారు? నా అత్తగారి ఇంటికన్నా ఇజ్జత్ ఇత్తరారా? ఇన్ని రోజులు నేను అడగకుంటున్నది నాకు అద్దాన్ని కాదురా, నాకు అవసరం వచ్చినప్పుడు అడుగుతా అని ఊకున్నా. ఇప్పుడు నాకు అవసరం వచ్చింది కాబట్టి అడుగుతున్నా. మీకు నేను ఆ భూమి అమ్ముకుంటే ఇష్టం లేకపోతే ఇప్పుడు ఎంత రేటు నడుతుందో ఆ రేటు నాకు కట్టిర్రా. మీరు 30-40 వేలు ఇస్తాంటే అది ఎట్లరా? అరే నీ శివాంటి ఇల్లు కట్టుకుంటున్నారా, నాతో కలకల పెట్టించుకోకుర్రా మీరు.
అంటే ఇప్పుడు మా భూమికి మేము పైసలు ఇవ్వమంటావా ఇక? అంటే మేము ఇంకా ఇల్లు కూడా కట్టిమంటావా ఇక?
ఏం మాట్లాడతానవురా? ఆనాడు వాళ్ళ ఊర్లో పెద్ద మనుషుల ముందట మనూరు పెద్ద మనుషుల ముందట మీ అయ్యా దానికి భూమి ఇస్తాను ఒప్పుకున్నాడు. ఇప్పుడు మీ అయ్య మాట తీసేస్తావారా నువ్వు? ఎందుకు నాకు ఇట్లా మాట్లాడతాను?
మీరు గిట్లా మాట్లాడి సచిన ఆత్మకు శాంతి లేకుండా చేస్తాను రా. పొల్ల చూడు కలకలాలు ఏడుతుంది, దాన్ని దానికి ఇచ్చడానికి ఏం పుడుతుందిరా మీకు?
అంటే మామ మాట కోసం మా గొంతు కొత్తవా అత్తమ్మ?
రేపు మా పిల్లో జల్లో పుడితే మాకొద్దా?
ఏందమ్మా మంది మాటలు అంటున్నావు ఏంది? మేమన్నా చిన్న పోరగాళ్ళమా? ధరగల భూమి కాబట్టి మేము ఇయ్య అంటున్నాం. ఏందా అక్క, నీకు భూమి ఇచ్చి మేము అడక తినం అంటావా?
ఇన్ని రోజులు ఆగినందుకు నాకు మంచి గుణపాఠమే చెప్పిర్రా. అవత్తమ్మ, గీ దిక్కుమాల భూమి గురించి నువ్వు మా అమ్మ సాగుకోతావా? ఈ ఇంట్లోకి నువ్వు వచ్చిందే సాగుకోరడానికా?
దిక్కుమాల భూమి గురించి ఎందుకు అడుగుతున్నాయి మరి ఇక?
అరే దాని భూమి దానికి ఇచ్చడానికి ఇంతగానో బాధ పెడతారు ఏమరా దాన్ని? మీకు మంచిది కాదురా.
నువ్వు ఆగే అమ్మా. నా అన్నలు ఒకప్పుడు లెక్క లేరే. ఒకప్పుడు ప్రేమలు ఆప్యాయతలు ఉండే, కానీ ఇప్పుడు పెళ్లిలైనాయి కదా, పిల్లలు వచ్చారు. ఇప్పుడు వాళ్ళకు పిల్లలు కనిపిస్తారు, పైసా కావాలి, ఆస్తులు అంతస్తులు కావాలి. వాళ్ళు అత్త ఏది చెప్తే కదా తింటారు. ఇప్పుడు అక్క చెల్లెలతో ఏం అవసరం, అవ్వతో ఏం పని?
అరే దాన్ని బాధ పెట్టకుర్రా, దాని భూమి దానికి ఇయ్యరురా.
నువ్వు దాని బాగా వెనకేసుకొస్తున్నావే నువ్వు. రేపు భూమి పెట్టి రేవలే నేను అది కాదు.
అన్నా నువ్వు చెప్పేది నిజమేరా, కొడుకుల బువ్వ పెడతారు, బిడ్డల్ని ఏం కాదు. కానీ అవత్తమ్మ, నువ్వు ఇంట్లోకి వచ్చింది గిందుకేనా? నీ బిడ్డనిచ్చి లగ్గం చేసినావు, నీ బిడ్డలుగా నువ్వు వచ్చినావు. ఆ నువ్వు వచ్చిన కంచెలో మా ఇల్లు గిట్ల తయారైంది. కొడునల్లో కుక్కలు చేసినావు కదా, ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయా? అరే నన్ను గింతగానే ఏడిపిస్తారా, నన్ను గింతగానే గోస పెడతారు కదా, మీకు అస్సలు మంచి జరగదురా, మీరు నాశనం అయిపోతారా. మీ అత్త మాటలు పట్టుకొని మమ్మల్ని గింత గోస పెడతావు కదా, నాశనం అవుతావురా.
నువ్వు మా ఇంటికి వచ్చి మమ్మల్ని స్థాపిస్తావా నువ్వు? నడు ఇంటికి నడు.
దండం పెడతారు. ఆడబిడ్డ ఏడుపు మంచిది కాదు, ఆడబిడ్డ ఏడుపు మంచిది కాదురా.
ఏందమ్మా నువ్వు బాగా మాట్లాడుతున్నావు, నడు లోపలికి,
దాన్ని ఏడిపియకుర్రా.
లోపలికి.
అలెక్యా,
అత్తమ్మ
నేను పొలం కాడికి పోతానే.
టిఫిన్ పట్టుకపో అత్తమ్మ.
ఏమద్దు నాకు సర్ది డబ్బా,
అత్తమ్మ టిఫిన్ పట్టుకపో.
ఏమద్దు నాకు.
మీ అమ్మకు ఆరేళ్ల పొద్దైనా అప్పటి ముచ్చట్లన్నీ ఎవ్వి మర్చిపోనట్టుంది. మీ అమ్మకు బిడ్డ మీద పానం కొట్టుకుంటున్నట్టుంది. మీరన్నా కొంచెం మారి ఆమెను తీసుకొత్తేంది?
అయిందక్క, నువ్వు కూడా అట్లనే మాట్లాడుతున్నావు. వాళ్ళ బిడ్డ వస్తే అత్తమ్మ ఆస్తి మొత్తం ఆమెకే రాసి ఇచ్చేస్తుంది.
ఏందన్నా ఏమో మాట్లాడుకుంటున్నారు?
ఏం లేదురా, అమ్మ మనతో మంచిగా మాట్లాడక బాగా రోజులు అవుతుందిరా. బది నుండి చెల్లెని తీసుకొద్దా అంటుంది. నువ్వేమంటావురా?
ఏందన్నా అప్పుడే మనం ఇంట్లోకి వెళ్ళి వెళ్ళగొట్టినాము, మళ్ళీ తీసుకొచ్చుకొని మళ్ళీ నెత్తిదే పెట్టుకుంటే ఎందుకన్నా? నీకదే తీసుకురావాలని ఉందా చెప్పన్నా, చెప్పు, తీసుకురావాలని ఉందా?
కాదురా, ఇంట్లో పుట్టిన దానికి ప్రేమలు కొట్టుకుంటుంది. ఒక తల్లి కడుపులో పుట్టిన వాళ్ళమే, మరి నీకేమన్నా ప్రేమలు కొట్టుకుంటున్నాయేమో అని చిన్న టెస్టింగ్ రా, టెస్టింగ్.
నేను గిట్లనే టెస్టింగ్లు గిస్టింగ్లు అనుకుంటా ఉండు. దాని మొగునికి అక్కడ కాలు ఇరిగిందట, ఇక అది వచ్చి ఇంటి పడ్డది అనుకో, అరిగింది తప్ప మన చేతులు ఏముండదు. అరిగింది ఏందని చూస్తున్నావా? సత్తుబొచ్చే అడుకోనీకి.
నిజమే బావా, నువ్వు అసలే కరగకు.
ఏ వచ్చేసరికి చూద్దాం.
అగో అక్క వస్తుంది, ఇప్పుడే తెలుసుకున్నావు, ఇప్పుడే వస్తుంది అక్క. అక్కకు నూరేళ్ళు.
ఎటక్క ఆగక్క, ఎటు పోతున్నావు? ఆమె అత్తే మళ్ళీ అత్తమ్మ ఆస్తి మొత్తం రాసి ఇచ్చేస్తుంది. నడు లోపల నడు.
ఈ కరుగుడే అద్దు, నడు ఇంట్లోకి అన్నా, నడు బిడ్డ ఇంట్లో పోయినాడు.
అమ్మ నాకు ఆకలి.
అబ్బా, ఎండ పాడుపడంత ఎట్లా కొడుతుంది కదా. అబ్బా బుజ్జి, ఎప్పుడు వచ్చినావు బిడ్డ? మంచిగా ఉన్నవాలే? ఎప్పుడు వచ్చినావు బిడ్డ? మంచిగా ఉన్నావా?
అప్పుడే వచ్చినమ్మా.
ఈ పిల్లగాడు
మనవడే.
అయ్యా, మంచిగా ఉన్నావా? చిన్నప్పుడు నువ్వు పసిగుడ్డు లెక్కుంటే నా చేతిలో పెట్టేటోడు. గింత పెద్దగైనాక ఈ అమ్మమ్మ చూడటానికి వచ్చినావా బిడ్డ? నన్ను తప్పు పట్టుకోకు బిడ్డ. మంచిగా ఉన్నావా బిడ్డ? దా, ఇంట్లో కూడా ఉందా?
లేదమ్మా, నేను అచ్చుడు అన్న తమ్ముడు వదిన గిట్ట మరదలు అందరూ చూసిర్రు, కానీ నన్ను చూసి కూడా వాళ్ళు తలుపు పెట్టుకొని ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్తలేరమ్మా. అమ్మా, నా కొడుకు ఆకలి అవుతుంది అట్నే, కొన్ని నీళ్ళన్నీ ఇయ్యరే. నువ్వు వచ్చేదాకుండి చూసిపోతా అని ఉన్ననే.
ఎట్లుండేదానివి బిడ్డ? ఇంట్లో మారా లెక్క తిరిగేదానివి, నువ్వు గిట్లా ఉండేది. అరే సీనా, బన్నీ బయటికి రాందా. అరే అలేఖ్య.